Nadendla మనోహర్ గారు Janasena కు సంబంధించిన మంత్రి. Pawan కళ్యాణ్ గారు అయితే ఆ Janasena అధినేత, పైగా ఆయన కూడా మంత్రి, డిప్యూటీ సీఎం కూడా. వీళ్ళిద్దరూ కలిసి ఏం సంకేతం ఇస్తున్నారు ప్రజలకి, ఏం సంకేతం ఇచ్చారు? అసలు Janasena మాట వేరు, టీడీపీ మాట వేరా? Janasena ఆలోచన వేరు, టీడీపీ ఆలోచన వేరా? కానీ ఇద్దరూ కలిసే కొనసాగుతున్నారు. ఇద్దరి అభిప్రాయాలు ఒకటే అయినా అభిప్రాయ భేదాలు ఏమన్నా మొదలైనయ్యా? ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఉచితాలు లేదంటే సంక్షేమ పథకాల గురించి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి చర్చ జరిగింది, ఎలాంటి ఒప్పందం కుదుర్చుకున్నారు అనేది పొత్తుకు సంబంధించి ముందైతే ఎలాంటి వివరణ ప్రజలకైతే ఇవ్వలేదు. పబ్లిక్ ఇవ్వాల్సిన అవసరం లేదా అంటే అది రాజకీయ పార్టీలు ఇష్టం. వాళ్ళు అంతర్గతంగా ఒప్పందం కుదుర్చుకున్న ఫైనల్గా ఒక సుభిక్షమైన ప్రజాస్వామ్య పరిపాలన అందించాలి అనేది ప్రజలు కోరుకుంటారు, అందిస్తున్నాము అనే చెప్తారు. కానీ అభిప్రాయ భేదాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు ఒకరు ఒక అభిప్రాయాన్ని ఒకరు విభేదించుకుంటారు, అది వాళ్ళ పనులు నచ్చలేనప్పుడు. ఇప్పుడు అదే అంటే Janasena కోరుకున్నది, Janasena ఆశయాలు, Janasena అజెండా ఒకటైతే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆచరిస్తున్నది, తెలుగుదేశం పార్టీ తీసుకున్న స్టాండ్, తెలుగుదేశం పార్టీ అజెండా వేరుగా ఉన్నాయా? ఎందుకంటే ఎన్నికలకు ముందు Pawan కళ్యాణ్ గారు చెప్పిన కీలక హామీల్లో ఒకటి, యువతకి పది లక్షల రూపాయలు ఆర్థిక చేయూతను అందించి వాళ్ళకి ఉపాధి కల్పించి చిన్న తరహా చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసి తద్వారా మరొక కొంతమందికి ఉపాధి కల్పించి దాని ద్వారా వాళ్ళకి పాతికేళ్ల భవిష్యత్తును చూపిస్తాము అనేది అప్పుడు ఆయన చెప్పిన మాట. సో అది ఇక్కడ ఇప్పుడున్న సూపర్ సిక్స్ హామీల్లో కానీ Chandrababu నాయుడు గారి మేనిఫెస్టోలు మేనిఫెస్టోలో అయితే పెట్టారు, కానీ ఇంకా అది ఆచరణకు రాలేదు. అది ఆచరణకు నోచుకుంటుందో లేదో తెలియదు. అయితే ఇక్కడ అదే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ హామీలు టీడీపీ తప్ప Janasena మేనిఫెస్టోలో అప్పుడు చెప్పిన షణ్ముఖ వ్యూహంలో అయితే అవి లేవు. దాంతో ఇప్పుడు ఈ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారా? ఇద్దరూ కలిసి, అంటే నాదెండ్ల మనోహర్ Pawan కళ్యాణ్ గారు కలిసి తమ ఎజెండా ఇది అని చెప్పకనే చెప్తున్నారా? లేదు అంటే వాళ్ళ ద్వారా భవిష్యత్తులో ఇక ఇంతకు మించి పథకాలు ఇవ్వరు, ఇవ్వలేరు, ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పించే ప్రయత్నం టీడీపీ చేస్తుందా అనేది తెలియాలి.